వాళ్ళు ఆకాశం నుంచి వచ్చారు, రెక్కలు కట్టుకుని దిగి వచ్చారు, దివ్య శక్తుల్ని ప్రసాదించారు, దివ్యాయుధాలను అందించారు, స్వర్గానికి తిరిగి వెళ్ళిపోయారు. ఇంతకీ ఎవరు వాళ్ళు? దేవుడు పంపిన మెసెంజర్లు. దేవతల పోస్ట్మెన్ ఎవరో మీకు తెలుసా? ముల్లోకాల్లో తొలి జర్నలిస్టు ఎవరో తెలుసా? దేవలోకం నుంచి మానవలోకానికి, మానవలోకం నుంచి దేవలోకానికి సందేశాలను మోసుకెళ్లినవాడు త్రిలోక సంచారి నారదుడని మనందరికీ తెలిసిన విషయమే. ఇదంతా నిజమేనా? ఒక లోకం నుంచి మరో లోకానికి జీవులు ప్రయాణించేవారా? అవును, దేవతలకు దూతలున్నారు. అన్ని లోకాలను అనుసంధానం చేసేందుకు ఈ దూతలు తిరిగేవారు. దేవతల నుంచి సందేశాలను అందించి మనుష్యులకు మంచి చేసేందుకు సహాయం చేసిన వారు దేవదూతలు, the angels. మన కోసం, మన మంచి కోసం, మన రక్షణ కోసం అన్ని రకాలుగా సహాయపడిన వాళ్ళు. వీళ్ళు రెక్కలున్న జీవులు, విశ్వంలో ఎక్కడికైనా క్షణాల్లో వెళ్ళగలిగిన సమర్థులు. స్వర్గం నుంచి దేవతల సందేశాన్ని మనుష్యులకు చేరవేసే దూతలు, ఆధునిక టెక్నాలజీని అందించిన వాళ్ళు, దివ్య శక్తుల్ని ప్రసాదించిన వాళ్ళు, ఆయుధాలను ఇచ్చి వెళ్లారు. ప్రపంచానికి నాగరికతను నేర్పిన వాళ్ళు ఆకాశం నుంచి దిగివచ్చారు. ఇది మనిషి ఊహ, విశ్వాసమా, నిజమా? ప్రపంచంలోని అన్ని మతాలు, అన్ని జాతులు, అన్ని ప్రాంతాలు, అన్ని దేశాలు నమ్ముతున్న వాస్తవమిది. దేవదూతలు ఉన్నారు. ఇతర గ్రహాల నుంచి భూమి మీదకు వచ్చి వెళ్లారు. మనుష్యులతో సంబంధాలు పెంచుకున్నారు. మనుష్యులను తమ లోకాలకు తీసుకువెళ్లారు. వాళ్ళు నిరంతర ప్రయాణికులు. ఒక గ్రహం నుంచి మరో గ్రహానికి వెళ్లే పర్యాటకులు. వీరికి మరో పేరే దేవదూతలు, దేవుడి అనుచరులు, the angels. దేవదూతలు నిజంగా ఉన్నారంటే దేవతలు ఉన్నారని నమ్మాలి. దేవుడు నిజమే అయితే దేవదూతలు మానవలోకానికి ఎప్పుడు వచ్చారు? ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చారు? ఏం చేశారు? మనుష్యులకు దేవుడు వాళ్ళ ద్వారా పంపించిన సందేశం ఏమిటి? అందించిన విజ్ఞానం ఏమిటి? పురాణాలు, మత గ్రంథాలు అన్నీ దేవదూతల గురించే చర్చించాయి, వివరించాయి. ఇదంతా నిజమేనా లేక కల్పన? భూమికి ఆవల వందల గ్రహాల తరువాత జీవులు ఉన్నాయి. అది దేవలోకమా లేక గ్రహాంతరవాసులు ఉన్నారా? వాటి ఆనుపానులు ఏమిటి? వాస్తవం ఏమిటన్నది ఇప్పటికైతే సైన్స్కు అంతుపట్టలేదు.
కానీ మత గ్రంథాలు మాత్రం వీటి గురించి చెప్తూ ఉన్నాయి. వీటిని విశ్వాసంలోకి తీసుకున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ప్రపంచంలోని అన్ని మత గ్రంథాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ కూడా దేవదూతల గురించే విస్తారంగానే ప్రస్తావించాయి. బైబిల్, ఖురాన్, గ్రీసు, జొరాస్ట్రియన్, మహాభారతం అన్నింటిలోనూ దేవదూతలు ఏదో ఒక రూపంలో ఉన్నారు. అయితే అన్నింటిలోనూ కామన్ ఎలిమెంట్ ఏమంటే దేవదూతలందరికీ రెక్కలు ఉండడం. angels దేవలోకం నుంచి కిందకు దిగి వచ్చారు. అది తమకున్న రెక్కల సాయంతో. ఆ రెక్కలు ప్రపంచంలో అతిపెద్ద పక్షి అయిన గద్ద కంటే కనీసం ఐదు రెట్లు ఎక్కువ కలిగినవి. ఈ రెక్కల సాయంతోనే విమానాలను మించిన వేగంతో కాలగమనంతో దేవదూతలు ప్రయాణించారు. మన సౌర మండలానికి ఆవల రోదసిలోని మరో సౌర మండలంలో ఉన్న గ్రహం నుంచి వీళ్లు ప్రయాణించారు. వీళ్ల వేగం కాలగమనానికి రెండు రెట్లు ఎక్కువైనది. అందుకే కావలసిన చోటికి క్షణాల్లో రాగల సమర్థులు వీళ్లు. వేల సంవత్సరాల క్రితం భూమండలంపైకి ఇతర గ్రహాల నుంచి తరచుగా రాకపోకలుండేవని, దేవతలకు సహాయం చేసిన మనుషులు ఉన్నారని ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి. ఇవన్నీ నిజమేనా అంటే అవునని అంటున్నారు ఖగోళ శాస్త్రవేత్తలు. angels గురించి అన్ని కోణాల్లో జరిగిన పరిశోధనలు వారు ఉన్నాయనే నమ్మకాన్ని కలిగిస్తున్నాయి. ఖగోళ మండలంలో వేరే లోకం నుంచి మన భూమి మీదకు వాళ్లు వచ్చారని ఏన్షియంట్ ఆస్ట్రోనాట్ సిద్ధాంతకర్తలు బల్ల గుద్ది మరీ వాదిస్తున్నారు. మన ప్రపంచ చరిత్రకు ఒక రూపాన్ని ఇవ్వడంలో ఈ దేవదూతలు ఎంతో సహాయం చేశారు. మన సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచుకోవడంలో వాళ్ళు సహకారాన్ని అందించారు. వీళ్లకు మానవాతీత శక్తులు ఉన్నాయి. భూమి గురుత్వాకర్షణ శక్తి వీళ్లను ఏమీ చేయలేదు. ప్రపంచంలో ఒక దేశ సైన్యానికి ఉండే శక్తి సంపద అంతా ఒకే ఒక్క దేవదూతకు ఉంటుందట. దేవదూతలు ఉన్నారనే భావన కేవలం బైబిల్లో మాత్రమే లేదు, మిగతా అన్ని మతాల్లోనూ ఉంది. ఇప్పుడు ఇంతగా టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత కూడా అమెరికాలోని డెబ్బై శాతం మంది ప్రజలు దేవదూతలు ఉన్నారనే వాస్తవాన్ని నమ్ముతారు. మన దేశంలో హిందూ ధర్మంలో దేవదూతల కంటే సాక్షాత్తు భగవంతుడే మన కోసం దిగి వస్తారని చెప్తారు. వీళ్ళు నిజంగా ఇతర గ్రహాల నుంచి మన గ్రహానికి విజిటర్లుగా వస్తారా? ఇప్పుడు వస్తున్నారా? నిజంగా వస్తే ఎలా ఉంటారు? మన దేశంలో భాగవతాది పురాణాల్లో దేవదూతల ప్రస్తావన ఉంది. వాళ్ళు మనుష్యులతో సంబంధాలు పెట్టుకున్నట్టు కథలు ఉన్నాయి. దుష్యంతుడు దశరథుడితో దేవతలు సంబంధాలు పెట్టుకున్నారు. దేవతల సహాయం కోసం వీళ్ళిద్దరూ వెళ్లారట. వీళ్లకు దేవతలు సాయం చేశారట. భాగవతంలో కృష్ణుడి పుట్టుక రహస్యాన్ని విప్పి చెప్పింది ఒక ఏంజిల్. ఓ కంస, నిన్ను చంపేటివాడు ఇదిగో నీ చెల్లెలి కడుపులో పుడుతూ ఉన్నాడు, బీ కేర్ఫుల్ అని చెప్పింది. రామాయణంలో యుద్ధకాండలో రామ రావణ యుద్ధం జరిగినప్పుడు ఎలాంటి వాహనం లేకుండా యుద్ధం చేస్తున్న రాముడి కోసం దేవతలు ఇంద్రుడి రథాన్ని ఆయన సారథి నుంచి పంపించారు.
కృతయుగంలో ధ్రువుడిని దేవదూతలు తమ ఆకాశ మండలానికి తీసుకువెళ్లి నక్షత్రంగా మార్చారని తెలుసు. ఉత్తర దిక్కున ప్రపంచానికి దిక్సూచిగా దారిచూపే నక్షత్రంగా ఇప్పటికీ మనం ధ్రువుడిని చెప్పుకుంటాం. హనుమంతుడికి ఏకంగా సూర్యుడే పాఠాలు నేర్పించాడు, గురువుగా వ్యవహరించాడు. అంతకుముందు రాముడికి రకరకాల ఆయుధాలు ఇప్పించడం కోసం విశ్వామిత్రుడు పిలవగానే అనేక మంది దేవతలు వచ్చి వాళ్ళ వాళ్ళ అస్త్రశస్త్రాలను ఇచ్చి వెళ్లారు. అంటే విశ్వామిత్రుడికి భూమికి అవతల ఉన్న వారితో కమ్యూనికేషన్ ఉన్నదన్నమాట. దేవతలు దేవదూతలు అనబడేవాళ్లు మనుష్యులకు ఏదో ఒక రకంగా సహాయం చేస్తూనే వచ్చారని మన పురాణాలు కానీ ఇతిహాసాలు కానీ దేవుళ్ళు అనేక రకాలుగా సహకరించేవారన్నమాట. దేవతలకు కమ్యూనికేషన్ చేయడానికి ప్రధాన వాహికగా అగ్ని అయింది. ఋగ్వేదం చెప్పింది ఇదే. ఆ తర్వాత పురాణాలు ఇతిహాసాల్లోనూ ఈ దేవదూతల ప్రస్తావన అనేక చోట్ల కనిపిస్తుంది. పౌరాణిక గాథల్లోనైతే కోకొల్లలు. ఈ దేవదూతల గురించి హిబ్రూ బైబిల్లో మొట్టమొదటిసారిగా ప్రస్తావన వచ్చేదాకా వీటిని గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. మన వాళ్ళు మాత్రం వీరిని కథలుగా మార్చి వీరి అస్తిత్వాన్ని మిథ్య చేశారు. వీళ్ళు ఇతర గ్రహానికి చెందిన వాళ్ళైనా భూమి మీదకు వచ్చి ఏళ్ల తరబడి ఉన్నారని కూడా గ్రీకు మత గ్రంథం చెప్తుంది. వాళ్ళున్న చోట విపరీతమైన ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుందట. మధ్య ప్రాచ్యంలో ఇతర నగరాల్లోని ప్రాచీన గోడలపైన మందిరాలపైన చాలా కామన్గా రెక్కల జీవులు కనిపిస్తాయి. ఇవి కేవలం మనుషుల రూపంలోనే కాదు, రకరకాల వింత జంతువుల రూపాల్లో కూడా ఉన్నాయి. అయితే ఈ జంతు రూపాలు కూడా మనకు భూమిపై కనిపించే జంతువుల కంటే చాలా తేడాగా కనిపిస్తాయి, భిన్నంగా ఉంటాయి. ఇవి సాధారణంగా ఊహకు అందే బొమ్మలు కావు. ఏదో విధంగా కంటితో చూడకుండా చిత్రించడం మాత్రం అసాధ్యం. అంటే భూమికి బయట నుంచి ఇలాంటివేవో కిందకు దిగి వచ్చినట్లే కదా. గ్రీకు సంస్కృతిలో, లాటిన్ సంస్కృతిలో, బాబిలోనియన్ సంస్కృతిలోనూ ఈ రెక్కలున్న దేవదూతల గురించిన ప్రస్తావన ఉంది. ఇంటర్నెట్లో సెర్చ్ చేసినప్పుడు, పుస్తకాలు చదివినప్పుడు ప్రతిరోజు దేవదూతలు భూమి మీదకు వచ్చినట్టు సమాచారం కనిపిస్తుంది. బైబిల్ వంటి గ్రంథాలు దేవుడు తన దూతలను భూమి మీదకు పంపించాడని చెప్తాయి. ప్రజలకు తనకు మధ్య అనుసంధానంగా దేవదూతలు వ్యవహరించారు. హిబ్రూలో దేవదూతలను మలాక్, వార్తాహరుడు అన్నారు. గ్రీకులో ఏంజిలోస్ అంటే మధ్యవర్తి అని పిలిచారు. భారత్ దేవదూతలని పిలిచింది. పేరు ఏదైనా, నాగరికతలు ఏవైనా, సంస్కృతి ఏదైనా దేవదూతలు పైనున్న లోకాల నుంచి దేవుళ్ల సందేశాలను తీసుకువెళ్లేవారన్నది చాలా స్పష్టం. దేవుళ్లకు చాలా పనులు ఉంటాయి. అందువల్ల అన్ని ప్రదేశాలకు వెళ్ళడానికి తగిన సమయం దొరకదు కాబట్టి తమ పరోక్షంలో దేవదూతలను నియమించుకున్నారని అన్ని నాగరికతలు, సంస్కృతులు స్పష్టంగానే చెప్పుకువచ్చాయి.
హిబ్రూ బైబిల్లో పేర్కొన్న యారాద్ కుమారుడు ఇనాక్ రాసిన గ్రంథం దేవదూతలు ఉన్నారన్న దాన్ని పూర్తిగా విశ్వసించింది. దేవదూతలు ఆకాశానికి అవతల ఉన్న లోకాల నుంచి భూమి మీదకు వచ్చినట్లుగా ఇక్కడి అధికారాన్ని చేజిక్కించుకోవాలని ప్రయత్నించారట. ఈ ఇనాక్ మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు జీవించినట్లుగా దేవుడు ఇతన్ని తన వెంట తీసుకుని వెళ్ళినట్లు ఇనాక్ గ్రంథం వివరిస్తుంది. దేవదూతలు ప్రత్యేక విమానంలో భూమి మీదకు వచ్చి ఈయన్ను తమ వెంట తీసుకుని వెళ్లేవారని, అనేక విషయాలు ఈయనకు చెప్పేవారని పేర్కొంది. హిబ్రూ జెనెసిస్లో దేవదూతలు భూమి మీదకు వచ్చి భూమిపై ఉన్న అమ్మాయిలను వివాహం చేసుకున్నారని, సంతానాన్ని కూడా పొందారని చెప్తుంది. భారతీయ గ్రంథాల్లోనూ దేవతలు మానవులతో సంబంధాలు పెట్టుకున్న కథనాలు కనిపిస్తాయి. జానపద కథల్లో వీటి ప్రస్తావన మరింత ఎక్కువగా ఉంటుంది. దేవదూతల ద్వారా జన్మించిన వారు ఆజానుబాహులుగా ఉంటారని, అత్యంత శక్తిమంతులని ఈ గ్రంథాలు చెప్తాయి. దేవదూతలను ఆకాశానికి గార్డియన్లు, వాచ్మెన్లుగా పేర్కొన్నాయి. సుమేరియన్లు, బాబిలోనియన్లు, ఈజిప్షియన్లు అన్ని నాగరికతల్లో సూపర్ న్యాచురల్ జీవులు ఉన్నాయి. ఆగ్నేయ ఆసియాలో సూపర్ న్యాచురల్ జీవిని దేవతగా కొలిచారు. రెక్కలున్న రాజు ఆగ్నేయ ఆసియాను పరిపాలించాడని చరిత్ర చెప్తుంది. ఇజ్రాయెల్లోని సదన్ పర్వత ప్రాంతం. ఈ ప్రాంతంలో దేవదూతలను ఈ పర్వత ప్రాంతానికి దేవుడు పంపించాడట. ఇక్కడ ప్రకృతి ఉత్పత్తులన్నిటికీ కూడా ఈ దేవదూతలు ఒక్క చెయ్యితో నియంత్రించారు, ప్రజలను సంరక్షించారు. బెర్ముడా ట్రయాంగిల్, పెరు, మార్కావసి ఈ ప్రాంతాల్లో ఇవాళ్టికి దేవదూతలు విహారానికి వచ్చి వెళ్తుంటారని చెప్తారు. ఈ ప్రాంతాల్లో భూమిపై మరెక్కడా కనిపించని అయస్కాంత శక్తి ఉంది. మానవ అభివృద్ధిలో దేవదూతలు కీలక పాత్ర పోషించారు. యుద్ధ విద్యలు నేర్పారు. ఆస్ట్రానమీ అంటే ఏమిటో తెలియజేశారు. రోదసిలోకి ఎలా వెళ్లి రావాలో వివరించారు. తీసుకువెళ్లి తీసుకువచ్చారు. వైద్యం ఎలా చేయాలో నిరూపించారు. angels ఈ భూలోకానికి రక్షకులు, అంటే గార్డియన్లు. ప్రపంచంలో ఎనభై శాతం మంది ప్రజలు నమ్ముతున్న విశ్వాసం ఇది. దేవదూతల్ని చూడకపోయినా వాళ్ళ ఉనికిని మాత్రం గట్టిగా నమ్ముతున్నారు. కేవలం నమ్మకమే కాదు, దేవదూతల ఉనికిని ఖచ్చితమైన ఆధారాలు దొరికాయని చెప్పవచ్చు. భూమి మీద ఎక్కడ దిగారు, ఎలా దిగారు, ఏం చేశారు, రెక్కల సాయంతో ఏ విధంగా ఎగరగలిగారు, ఇవి మిత్ కానే కాదు. ఇతర గ్రహాల నుంచి మనకంటే మేధావులు మన కోసం కిందకి దిగి వచ్చారు. మనతో సత్సంబంధాలు పెట్టుకున్నారు. భావితరాలకు దారి చూపించారు. వీళ్లను aliens అని అంటారు కొందరు, దేవదూతలు అంటారు ఇంకొందరు, దేవతలే అంటారు మరికొందరు. హెర్మన్ సముద్ర మట్టానికి దాదాపు తొమ్మిది వేల రెండు వందల ముప్పై అడుగుల ఎత్తున ఉన్న పర్వతం. లెబనాన్, సిరియా, ఇజ్రాయిల్ మధ్యలో ఉన్న ఆధ్యాత్మిక పర్వతం. స్వర్గం నుంచి దాదాపు రెండు వందల మంది దేవదూతలు ఈ పర్వతం దగ్గరే భూమి మీద కాలు మోపారని ఈనాకు మత గ్రంథం వివరిస్తుంది. అయితే వీళ్లు హెర్మన్ పర్వతం దగ్గరే ఎందుకు దిగారు? హెర్మన్ భూమిపై ముప్పై మూడు డిగ్రీల ఉత్తర రేఖాంశంపై ఉంది. దీనికి సరిగ్గా భూగోళానికి పశ్చిమం వైపున న్యూ మెక్సికోలోని రాస్వెల్ ఉంది.
ఆధునిక కాలంలో మొట్టమొదటి యూఎఫ్ఓను చూసింది రాస్వెల్లోనే. ఈ రెండు ప్రాంతాలు ఒకే రేఖాంశంపై ఉండడం యాదృచ్ఛికం కాదు. angels ఉనికికి నిదర్శనం. వేల సంవత్సరాల తర్వాత మనిషి జియోమెట్రిక్ జ్ఞానాన్ని పెంచుకుంటాడని భావించారో ఏమో, ముప్పై మూడు డిగ్రీల రేఖాంశాన్ని angels ఎంచుకున్నారు. మరి ఈ రెక్కల కథ ఏమిటి? గ్రహాంతరవాసుల టెక్నాలజీకి ఇది ఒక సాక్ష్యం మాత్రమే. దీనిపై లండన్లోని యూనివర్సిటీ కాలేజీలో రీసెర్చ్ జరిగింది. పక్షిని దాని రెక్కలు ఎలా ఎగిరేలా చేస్తున్నాయి? angels ఉన్న రెక్కలు కూడా అదే విధంగా ఉన్నాయి. మత గ్రంథాల్లో ఉన్న వర్ణనలు సైతం వీటిని బలపరుస్తున్నాయి. కాకుంటే ఇవి నిజమైన రెక్కలు కాకపోవచ్చు. ఇవి సూపర్ మ్యాన్ల అత్యంత వేగంగా వెళ్ళగలవు. పంతొమ్మిది వందల యాభై మూడులో అమెరికాలో బెల్ ఎల్స్టన్ జెట్ ప్యాక్ను కట్టుకుని గంటకు అరవై మైళ్ళ వేగంతో గాల్లో ఎగిరాడు. దేవదూతల టెక్నాలజీ గురించి వేరే చెప్పాలా? మెర్క్యూరీ, హైడ్రోజన్ వంటి ఇంధనాలతో నడిచే జెట్ పవర్ ఇంజన్లతో వాళ్ళు ఎక్కడికైనా సూపర్ న్యాచురల్ పవర్తో వెళ్ళగలరు. దేవదూతల ఆనవాళ్లు జెరూసలేం వంటి ఆధ్యాత్మిక ప్రదేశాల్లో కూడా చాలా చోట్ల కనిపిస్తాయి. వీళ్ళు కేవలం భూమిపై విహారానికి మాత్రమే రాలేదు. మనుష్యులను దయ్యాల నుంచి, దుష్ట శక్తుల నుంచి రక్షించేందుకు దిగివచ్చారు. ఆయుధాలు చేతపట్టుకుని యుద్ధాలు చేశారు. మనుష్యులకు దేవుడు పంపించిన గార్డియన్లుగా వ్యవహరించారు. మనిషిని భయం నుంచి దూరం చేయగలిగారు. అంతేకాదు, దేవదూతలు మనుషులతో సాధారణ సంబంధాలను కూడా కొనసాగించారు. లైంగిక అనుబంధాన్ని సైతం పెంచుకున్నారు. వాళ్ళ సాధారణ జీవితాల్లో జోక్యం చేసుకున్నారు. అవసరమైన శక్తి సంపదలను అందించారు. దేవదూతలు మనం ఈ రోజు మనం అనుకునే యూఎఫ్ఓల వంటి వాహనాలు దిగినప్పుడు నిచ్చెనలు వాడినట్లుగా కూడా కొన్ని చిత్రాలు చెప్తున్నాయి. ఆకాశానికి నిచ్చెన అన్నమాట మన దేశంలోనూ ప్రచారంలో ఉన్నదే. angels పెద్ద సంఖ్యలో వచ్చినప్పుడు యూఎఫ్ఓలు వినియోగించినట్లు అర్థమవుతుంది. మనం ఎంతో టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటాం, సైన్స్ గురించి చర్చించుకుంటాం. కానీ ఈ రెక్కల జీవులు అలియాస్ దేవదూతల గురించి మాత్రం మాట్లాడడం. పురాతత్వ శాస్త్ర పరిశోధకులు ఒక రాయిని రప్పని చూసి దాన్ని ఏజ్ చెప్తారు. వీటి గురించి వచ్చినప్పుడు మాత్రం మాట్లాడరు. కాసేపు భారత్ను పక్కన పెడదాం. సోకాల్డ్ మేధావులనుకునే వాళ్ళు ఒకసారి జెరూసలేం గురించి ఆలోచించండి. దేవదూతలు మొట్టమొదట జెరూసలేంలోనే దిగారట. అక్కడి ప్రతి రాతిపైన ఈ దేవదూతల బొమ్మలుంటాయి. వీటిని చెక్కిన శిల్పి ఏదో ఒకటి చూడకుండా ఊహించి చెక్కడు కదా. మరి ఈ దేవదూతలను ఏ విధంగా నిరూపిస్తారు? ఒక ఇస్లాము, బైబిలు, వేదాలు మాత్రమే కాదు, ప్రపంచంలో వేల వేల సంవత్సరాలుగా వచ్చిన గ్రంథాలు, చిత్రాలు, శిల్పాలు అన్నింటా దేవదూతలు ఉన్నారు. మానవులతో సంబంధాలు పెట్టుకున్నారు. మానవులను తమ లోకాలను తీసుకువెళ్లారు.
మళ్లీ వస్తామని చెప్పి వెళ్లారు. ఖగోళ శాస్త్రవేత్తలు గ్రహాంతరవాసులు అంటారు. ఎవరు ఎన్ని చెప్పినా, ఏ పేరుతో పిలిచినా దేవదూతలు ఇతర లోకాల నుంచి భూమి మీదకు వచ్చారు. దేవతల సందేశాలను తీసుకువచ్చారు. నడతను, నడవడికను నేర్పారు. ఇది వాస్తవం. అద్భుతమైన ఆవిష్కరణలు చేస్తున్నామనుకుంటున్న శాస్త్రవేత్తలు మాత్రం వాస్తవాలు తమకు తాము అన్వేషించుకుని తేల్చుకోవాల్సింది ఉన్నది.